హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఇక్కడ మీకు మంచి పండ్ల తోటను చూపిస్తాను. ఈ చెట్ల తోటను చూసి నిజంగా నేనే ఆశ్చర్యపోయాను. దారిలో వెళ్తూ ఉంటే మళ్ళీ వెనక్కి తిరుక్కొని వచ్చి ఈ పండ్ల చెట్టు తోటనైతే చూడడం జరిగింది. ఇక్కడ ఫామ్ ఫ్రెష్ లాగా ఫ్రెష్ గా పండ్లు అయితే పండిస్తున్నారు. ఆ పండు ఏంటంటే చాలా థ్రిల్ అనిపించింది, డ్రాగన్ ఫ్రూట్. ఫ్రెండ్స్, ఈ డ్రాగన్ ఫ్రూట్ అయితే నేను తిన్నాను, కానీ డ్రాగన్ ఫ్రూట్ ఒక చెట్టును అయితే చూడలేదు. ఇదే ఫస్ట్ టైం. అదే పనిగా ఇక్కడ పండిస్తూ వాళ్ళు చెట్లను పెంచడం మాత్రం నిజంగా ఇదే చూడడం ఫస్ట్. అలాగే చిన్న స్టాల్ కూడా పెట్టుకుని మెయింటైన్ చేస్తున్నారు. ఆ స్టాల్లో ఈ పండ్లను అయితే అమ్ముతున్నారు, చాలా మంది కొంటున్నారు. మరైతే అక్కడికి వెళ్ళి చూద్దాం ఒకసారి ఎలా ఉందో ఏంటో. SVR group Katuru farm fresh organic dragon fruit farm అని ఇక్కడ రాసింది. వీళ్ళైతే ఈ డ్రాగన్ ఫ్రూట్ ని పండిస్తున్నారు. బైక్ పార్క్ చేసి ఒక్కసారి వెళ్ళి కనుక్కోవడానికి వెళ్ళాను. ఈ డ్రాగన్ ఫ్రూట్స్ అయితే కేజీ 150 చెప్తుంది. అలాగే చిన్న సైజు కేజీ 100 రూపీస్ చెప్తుంది. మరి ఇవైతే మరీ పెద్దగా లేవు, మీడియం సైజ్, ఒక రకంగా చిన్నవని చెప్పొచ్చు. మరి అయితే నేను చాలాసార్లు డ్రాగన్ ఫ్రూట్ తిన్నాను, కానీ మరి ఇంత చిన్న సైజ్ అయితే ఇవి చెట్టు దగ్గర కాబట్టి ఇవి ఇలా ఉన్నాయి. ఫ్రెండ్స్, ఇది ఎక్కడ అని మీరు అనుకోవచ్చు.
ఎంతమ్మా? ఏది? కేజీ? కేజీయా? ఎన్ని వస్తుంది?
ఇది ఎక్కడంటే శ్రీకాళహస్తి నుంచి బిఎన్ కండ్రిగ వెళ్ళే రూట్ లో అయితే ఈ తోట ఉంది. బిఎన్ కండ్రిగ అంటే బుచ్చినాయుడు కండ్రిగ. శ్రీకాళహస్తి నుంచి బుచ్చినాయుడు కండ్రిగ. శ్రీకాళహస్తి అంటే మీకు తెలిసే ఉంటుంది. ఈ మధ్య కన్నప్ప సినిమా వచ్చింది కదా, శివుడు పాము ఏనుగు కథ. సో శ్రీకాళహస్తి అదనమాట. అక్కడి నుంచి బుచ్చినాయుడు కండ్రిగ వెళ్ళే మార్గంలో అయితే ఈ తోటను చూశాను. నేను ఒక కేజీ కొనుక్కున్నాను. ఓ పని మీద నేను ఇక్కడికి రావడం జరిగింది. ఆ మార్గంలో ఈ తోటను చూసి ఇలా అమ్మడము చాలా డిఫరెంట్ అనిపించి నేను కూడా వెళ్ళి చూసి ఒక కేజీ కొనుక్కున్నాను. కొంతమంది అయితే కొనుక్కున్నారు. కార్లు ఆపి ఇంకా బైక్స్ ఆపి కూడా చాలా మంది అయితే కొనుక్కుంటున్నారు. బయట రేట్ ఎలా ఉందో నాకైతే తెలియదు. ఇప్పుడు నేను తీసిన రేట్ అయితే ఇది రీజనబుల్లో లేకుంటే చీప్ నాకైతే తెలియదు. కేజీ 150 అని చెప్పింది. మీకు డ్రాగన్ ఫ్రూట్ రేట్ తెలిస్తే కామెంట్ చేయండి, ఇది ఎక్కువ తక్కువ అనేది. ఇంకా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. ఇదే ఇవాళ వీడియో. రెగ్యులర్ గా వీడియోస్ తో మళ్ళీ మీ ముందుకు వస్తూ ఉంటాను. మీ MANU with YOU channel. మీరు ఈ వీడియో లైక్ చేయడం ద్వారా ఇంకో 10 మందికి చేరుతుంది. మీ నుంచి నేను ఆశించేది అది ఒక్కటే, వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching. Mera Bharat మహాన్.